విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్యం జైశంకర్ శనివారం డెబ్బై తొమ్మిదో సెషన్లో సాధారణ చర్చలో ప్రసంగిస్తూ, ఉగ్రవాదంపై పాకిస్తాన్ పై పూర్తి దాడిని ప్రారంభించారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో మంత్రి మాట్లాడుతూ, చాలా దేశాలు తమ నియంత్రణకు మించిన పరిస్థితుల కారణంగా వెనుకబడి ఉన్నాయి. కానీ కొందరు వినాశకరమైన పరిణామాలతో చేతన ఎంపికలు చేసుకుంటారు. ఒక ప్రధాన ఉదాహరణ మన పొరుగున ఉన్న పాకిస్తాన్. దురదృష్టవశాత్తు, వారి దుశ్చర్యలు ఇతరులను, ప్రత్యేకించి ఇరుగుపొరుగు వారిని కూడా ప్రభావితం చేస్తాయి. ఈ రాజకీయం తన ప్రజలలో అలాంటి మతోన్మాదాన్ని ప్రేరేపించినప్పుడు, దాని జిడిపిని తీవ్రవాద రూపంలో మరియు దాని ఎగుమతుల పరంగా మాత్రమే కొలవవచ్చు, అన్నారాయన. ఈ రోజు, అది దాని స్వంత సమాజాన్ని తినేస్తున్నాయని మనం చూస్తున్నాము. ఇది కర్మ మాత్రమే, అని జైశంకర్ జోడించారు. ఉంగాలో జైశంకర్ చెప్పిన పది విషయాలు.
one,
పాకిస్తాన్కు ఒక కఠినమైన సందేశంలో, జైశంకర్ దాని సరిహద్దు ఉగ్రవాద విధానం విజయవంతం కాదని అన్నారు. మరియు అది శిక్షార్హత యొక్క నిరీక్షణను కలిగి ఉండదు. దీనికి విరుద్ధంగా, చర్యలు ఖచ్చితంగా పరిణామాలను కలిగి ఉంటాయి. మా మధ్య పరిష్కరించుకోవాల్సిన సమస్య ఇప్పుడు పాకిస్తాన్ అక్రమంగా ఆక్రమించిన భారత భూభాగాన్ని విడిచిపెట్టడం మాత్రమే. అంతే కాకుండా ఉగ్రవాదంతో పాకిస్తాన్కు ఉన్న దీర్ఘకాల అనుబంధాన్ని విడనాడాలి.
two,
తీవ్రవాదాన్ని ఖండిస్తూ, జైశంకర్ దాని అన్ని రూపాలు మరియు వ్యక్తీకరణలను వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఉగ్రవాదం ప్రపంచం నిలబడే ప్రతిదానికీ విరుద్ధం. దాని అన్ని రూపాలు మరియు వ్యక్తీకరణలను నిశ్చయంగా వ్యతిరేకించాలి. ఐక్యరాజ్యసమితిచే అంతర్జాతీయ ఉగ్రవాదులను మంజూరు చేయడం రాజకీయ కారణాల వల్ల కూడా అడ్డుపడకూడదు.
three,
మేము ప్రపంచ భద్రత మరియు స్థిరత్వాన్ని నిర్ధారించాలంటే, అది చాలా అవసరం. నాయకత్వం వహించాలని కోరుకునే వారు సరైన ఉదాహరణను చూపలేరు, అలాగే మన ప్రాథమిక సిద్ధాంతాల యొక్క తీవ్రమైన ఉల్లంఘనలను మేము పరిగణించలేము, అని జైశంకర్ అన్నారు.
four,
మరియు ప్రపంచ క్రమం యొక్క లక్ష్యాలను పంచుకున్నారు. అంతర్జాతీయ చట్టం మరియు కట్టుబాట్లను గౌరవించడం ఆ విషయంలో ప్రధానమైనది.
five.
ప్రస్తుత ప్రపంచీకరణ నమూనా యొక్క అన్యాయం చాలా మంది వెనుకబడిపోవడానికి ఒక ముఖ్యమైన కారణం. ఉత్పత్తి యొక్క అధిక కేంద్రీకరణ అనేక ఆర్థిక వ్యవస్థలను ఖాళీ చేసింది, వారి ఉపాధిపై ప్రభావం చూపుతుంది.
మరియు సామాజిక స్థిరత్వం, అని మంత్రి చెప్పారు. ఆరు. ఇవన్నీ సామాజిక సమాధానాలు ఉన్నట్లే, విస్తృతమైన శ్రేయస్సును ప్రోత్సహిస్తాయి, అని మంత్రి చెప్పారు.
seven,
గాజాలో వివాదం, అంతర్జాతీయ సమాజం తక్షణ పరిష్కారాలను కోరుకుంటుంది. ఈ భావాలను తప్పనిసరిగా అంగీకరించాలి మరియు చర్య తీసుకోవాలి.
eight,
నిజం చెప్పాలంటే, ప్రపంచం విచ్ఛిన్నమై, ధృవీకరించబడి మరియు నిరాశకు గురైంది. సంభాషణలు కష్టంగా మారాయి. ఒప్పందాలు మరింత ఎక్కువగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఐక్యరాజ్యసమితి వ్యవస్థాపకులు కోరుకునేది కాదు.
Maku, nine,
ఈ సెషన్ యొక్క ఆవశ్యకత ఏమిటంటే, శాంతిని ముందుకు తీసుకెళ్లడం, స్థిరమైన అభివృద్ధిని నిర్ధారించడం మరియు పక్షవాతానికి గురైన అన్ ద్వారా ఇది అందించబడదు విభజన, ఘర్షణ, తీవ్రవాదం మరియు హింసతో, అన్నారాయన.
ten.
భారతదేశంలో, జైశంకర్ ఇలా పేర్కొన్నాడు, పైపు నీరు, విద్యుత్తు, వంటగ్యాస్ మరియు కొత్త గృహాలకు హామీ లభించడం మిలియన్ల మంది జీవితాలను మారుస్తోంది. ఆరోగ్యం, విద్య లేదా పని ప్రదేశంలో లింగ అంతరం మూసివేయడం ప్రారంభమైంది. మా ఆహార ఉత్పత్తిదారులు సంవత్సరానికి మూడుసార్లు ఒక బటన్ క్లిక్ చేయడం ద్వారా ఆర్థిక సహాయాన్ని పొందుతారు.
Please subscribe and like share channel for more updates.